Welcome back to YouTube channel. ఈరోజు మనం ఏం చేయబోతున్నాం అంటే గబ్బిలం rocket అయితే తయారు చేయబోతున్నాం. అది ఎగిరితే ఎక్కడి నుంచి ఊడికెళ్తుంది గైస్. ఎంత స్పీడ్ వెళ్తుంది అంటే అంత పిల్లలు కూడా కొడద్దే కొట్టేలా నేను చేస్తాను రండి. అంతకుముందు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మనం అయితే rocket అయితే తయారు చేయబోతున్నాం అనమాట. ఫస్ట్ పేపర్ ఉంది కదా, సమానంగా రావాలా. తర్వాత సో ఇలా చెప్పాలా, ఇక్కడ కూడా అలాగే చేయాలి. ఇలా అలా చేసేందుకు ఉందా దీన్ని ఎలా పెట్టాలి గైస్. నెక్స్ట్ వెనకాల విప్పి దీనికి దానికి సమానంగా పెట్టాలా. ఇది సమానం. నెక్స్ట్ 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 వచ్చేసి ఇక్కడ ఇది ఉంది కదా, దీన్ని ఎలా అంటే షేప్ వస్తుంది. షేప్ ఇది పూర్తిగా కింద కనేయాలి గైస్. ఇది కింద కనేసాక ఇది ఉంది కదా, దీన్ని ఎలా పెట్టాలి. ఇది కూడా సేమ్ టు సేమ్. తర్వాత ఏం చేయాలంటే ఇది ఉంది ఇక్కడ పెట్టుకుని ఇలా ఇలా స్ట్రైట్ రావాలి. నెక్స్ట్ వెనకాల తిప్పి ఇది ఎలా పెట్టేసి దీన్ని ఎలానే ఇలా అనడమే. తర్వాత ఎలా అంటారు. ఇది వచ్చేసి rocket గైస్, గబ్బిలం rocket. దీన్ని వెనకాల ఎలా అనాలా, దాని తర్వాత దీన్ని ఎలా అనాలా, రెక్కలు ఆడించాలంటే ఎలా అనాలి గైస్. ఇదే అన్నమాట మన rocket. దీన్ని వేసి చూద్దాం. దానికన్నా ముందు మేము సస్పెక్ట్ చేస్తాం. వచ్చేసి మనం rocket అయితే గబ్బులు గబ్బులు గాలి బాగా వేస్తుంది, దాన్ని తయారుద్దాం చేసి దాని మీద అయితే అడుగుతుంది. ఇది కూడా అలా పడకూడదని కోరుకుంటున్నాను. One two three four రెండు రాకెట్లు వచ్చేసి ఫీల్ అయిపోయినాయి. మూడో rocket అయితే చేస్తున్నా. ఇది ఎగిరితే జరగదు.
ఫైనల్లీ మనం వచ్చేసి సాధించాం. చూసారు కదా, మనం వచ్చేసి సక్సెస్ సక్సెస్ అయిపోయాం అనమాట. కింద కామెంట్ మర్చిపోకండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.